Nagarjuna Sagar ఎడమ కాలువ పరిధిలో ఉన్నటువంటి సాగరు, miryalaguda, హుజూర్ నగర్, కోదాడ ఈ 4 నియోజకవర్గాల పరిధిలో ఇవాళ 30% వరకు వరి నాట్లు పొలాలు వేసుకోవటం అనేది జరిగింది. ఈ పొలాలు మొత్తం కూడా పొట్ట దశలో ఉన్నాయి. మొదటి పంట కూడా 40-50% మాత్రం వేశారు. nagarjuna sagar నీళ్లు మొదటి పంటకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో రైతులు కొంత నష్టపోయి ఉన్నారు. ఈ రెండో పంట కన్నా కొంతవరకు నీరు అందిస్తారనేటువంటి ఆశతోటి బోర్ల మీద, చెరువుల మీద ఆధారపడి ఇవాళ వరి పొలాలు వేసుకోవటం అనేది జరిగింది. ఎకరానికి 20,000 రూపాయల పైనే పెట్టుబడి పెట్టుకొని రైతులు అనేక కష్టాలు బాధలు పడుతూ ఈ పంట పొలాలు వేసుకోవటం అనేది జరిగింది. ఇవాళ ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా కూడా పొలాలు మొత్తం కూడా ఎండిపోతా ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా పడిపోయి బోర్లు మొత్తం కూడా ఇంకిపోయినాయి. చెరువుల్లో ఎక్కడా ఒక్క చుక్క నీళ్ళు లేనటువంటి పరిస్థితి. ఇవాళ మిషన్ భగీరథ నుంచి త్రాగునీరు కూడా గ్రామాలకు మరి పైపుల ద్వారా అందేటువంటి పరిస్థితి లేదు. అందుకనే యుద్ధ ప్రాతిపదిక పైన nagarjuna sagar ఎడమ కాలువకు ఒక 10-15 రోజులు నీళ్లు విడుదల చేసి, ఒక 10-12 టీఎంసీల నీళ్లు విడుదల చేసి ఎండిపోతున్నటువంటి పంట పొలాలని కాపాడాలి, త్రాగునీటి సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి గారిని కలిసి మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. ప్రత్యేకంగా మొన్న ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయం వారి దృష్టికి తీసుకెళ్ళటం అనేది జరిగింది. వారు మాకు చెప్పింది ఏంటంటే, కర్ణాటక ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆల్మట్టి డ్యామ్ నుంచి కొన్ని నీళ్లు ఇవ్వమని చెప్పేసి ఆ రకంగా తీసుకొని అందించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు అనేది చేపట్టలేదు. మంత్రి గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, జిల్లా కలెక్టర్ కూడా ఈ ఎండిపోతున్నటువంటి పంట పొలాలు మొత్తం కూడా పరిశీలించి రైతులు ఏ రకంగా నష్టపోతుందో చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, మన తెలంగాణ ప్రభుత్వం వెంటనే కదిలి మరి కర్ణాటక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు nagarjuna sagar ప్రాజెక్టులో కూడా ఇంతకంటే తక్కువ నీళ్లు ఉన్నప్పుడు కూడా మనకు నీళ్లు విడుదల చేసి పంటలు కాపాడినటువంటి చరిత్ర ఉంది. కుడి కాలువకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ మధ్యనే 2 సార్లు నీళ్లు విడుదల చేసుకున్నారు. మరి వాళ్ళు ఏ రకంగా నీళ్లు తీసుకెళ్లారు? కాబట్టి ఏంటంటే ఇది వేల మంది రైతులకు సంబంధించింది. కేవలం వరి పంట పండటం వల్ల రైతులకే కాదు, వందలాది రైస్ మిల్లులు ఇవాళ ధాన్యం మీద ఆధారపడి కూడా నడవలసినటువంటి పరిస్థితి. ఇటు రైతులకు నష్టం, ప్రజలకు నష్టం, తర్వాత మిల్లులు మూతపడి కార్మికులకు కూడా ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి వెంటనే ప్రభుత్వం మరి కదిలి మరి ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి మరి నీళ్లు విడుదల చేసి ఇటు పంటలని, రైతుల్ని, ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఇవాళ haliya నిడమనూరు మధ్యలో మరి ఇక్కడ రాస్తారోకో చేస్తూ రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. వేల మంది రైతులు రేపటి నుంచి రోడ్ల మీదకి వచ్చి కూడా ఆందోళన చేయవలసిన పరిస్థితి ఉంటది. అవసరమైతే హైదరాబాదు లేకపోతే nagarjuna sagar వేల మంది కదలటానికి కూడా రైతాంగం సిద్ధమైతా ఉన్నారు. రైతుల బాధలు, ప్రజల బాధల్ని అర్థం చేసుకొని వెంటనే నీళ్లిచ్చి పంటల్ని కాపాడాలి, ప్రజల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
ఎండిపోతున్న పంటలను సాగర్ ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి ఎండిపోతున్న పంటలను సాగర్ ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి
చెరువులు కుంటలు నింపి తాగు సాగు నీరుని ఎడమ కాలువకు నీరు వదిలి కుంటల్ని చెరువుల్ని వెంటనే, కుంటల్ని చెరువుల్ని వెంటనే, ఎడమ కాలువకు నీటిని వదిలి చెరువుల్ని కుంటల్ని వెంటనే, చెరువుల్ని కుంటల్ని వెంటనే,
వెంటనే ఎడమ కాలువ నీటిని వెంటనే.